శ్రీరాముని దయచేతను శ్రీరాముని దయచేతను ఆరూఢిగ సకల జనులు ఔరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ చౌలు పుట్ట నుడివెద సుమతి. ఆ ఆ వేదిక పైన ఉన్న పెద్దలు, అధి అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అలాగే సభలో ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, నిజానికి మొట్టమొదట పెద్దలు రామారెడ్డి సార్ వారు మాట్లాడాలి, మేము వినాలి. కాకపోతే ముందు చిన్నవాళ్ళు మాట్లాడిన తర్వాతనే పెద్దవాళ్ళు మాట్లాడితే విలువ ఉంటుంది, దానికి ఒక గొప్ప పెద్దరికం ఉంటుందన్న భావనతో మా సాంబశివారెడ్డి సార్ ఆలోచన చేసి ముందు చిన్నవాడికి అవకాశం ఇచ్చారు. కాబట్టి నేను మాట్లాడే ఈ తక్కువ సమయము మనము ప్రారంభించుకోవడమే కాస్త ఆలస్యంగా ప్రారంభించుకున్నాం కాబట్టి వీలైనంత వరకు నేను క్లుప్తంగా మాట్లాడాలనే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మన బద్వేలు పట్టణంలో ఒక చారిత్రకమైన అద్భుతమైన ఘట్టాన్ని మనము ఆవిష్కరించుకున్నాం. పద్యానికి పట్టము కట్టాము, బద్దెన మహాకవికి పల్లకి పట్టాము. బద్దెన ఆయన కవిరాజు, రాజకవి, తెలుగు సాహిత్యంలో అగ్రశ్రేణిలో ఉండదగిన సుమతి శతకాన్ని రచించి, అంతకు మునుపు ఒకటి అరా శతకాలు ఉంటే ఉండవచ్చు, వృషాధిప శతకం మొదలైనవి. ఆ తరువాత ఒక అద్భుతమైన సామాజికాంశములతో కూడిన ఒక చక్కని శతకాన్ని అందించిన మొట్టమొదటి శతకకారుడు బద్దెన. అలాంటి బద్దెన మన బద్వేలు పురానికి చెందినవారు అని, రాజవంశీయుడని, బద్దెన భూపాలుడని, ఆయన ఈ సీమవాసి అని గుర్తించి అలాంటి కవికి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి నీరాజనం, ఒక హారతి ఎత్తి పట్టాం మనం. దానికి కారణము వేదిక మన బద్దెన కళాపీఠం. బద్దెన కళాపీఠం ద్వారా ఈరోజు కడప జిల్లాకు ఒక ఎనలేని ఒక అద్భుతమైన కీర్తి వ్యాప్తి వస్తూ ఉందనడంలో ఏమాత్రము ఆశ్చర్యం లేదు. ఈరోజు సకల జనులు ఔరాయనగా ఔరా అన్నంత విధంగా బద్దెనకు పల్లకి పట్టి మనము అద్భుతమైనటువంటి ఉత్సవాన్ని నడుపుతున్నాం. బద్దెన అంటాడు, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. ఆ, ఆ, తండ్రికి జనసేవలో బద్వేలు సీమకే ఘనకీర్తి తెచ్చిన గంగసాని, గంగసానికి జోడు కార్యనిర్వహణలో పట్టు వీడని మేటి బలపనూరు, బలపనూరుకు తోడు బహుసేవనా విధుల్ చక్కబెట్టెడు రామచంద్రరెడ్డి. రామచంద్రుని గూడి ప్రావీణ్యమున పనులెల్ల వీక్షించు నాగేశ్వరుండు. వీరు మాత్రమే కాదండి, వీరు మాత్రమే కాదండి, వీరి కంటి చతురులీ పీఠమందున్న సభ్యులెల్లా కలిగె బద్దెన పీఠంబు వలన నేడు కడప జిల్లాకు ఎనలేని గౌరవంబు. ఆ, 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 వేదిక పైన ఇరవై ఐదు సంవత్సరాల పండుగ అనుకుంటాను. ఆ రోజు నాకు కూడా బద్దెనవారి కళాపీఠం తరపున సాహిత్య పురస్కారం ఇచ్చి సంగీత సాహిత్య నిధి అన్న బిరుదు కూడా వీరే ఇచ్చారు. ఆ బిరుదును ఈరోజే గుర్తు చేశారు. జిల్లాలని కోరుకుంటూ ఈ సే ఈ పీఠం తరపున మరిన్ని అద్భుతమైన కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ మీ అందరికీ.